Allu Arjun arrest దేశవ్యాప్త సంచలనంగా మారింది. సంధ్యా థియేటర్ దగ్గర పుష్ప ప్రీమియర్ షో సందర్భంగా జరిగిన తొక్కిసలాట కేసులో అల్లు అర్జున్ని పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే కొద్ది గంటల్లోనే బన్నీకి హైకోర్టు బెయిల్ ఇచ్చిన ఆర్డర్స్ కాపీల్లో జాప్యం కారణంగా రాత్రంతా బన్నీ జైల్లోనే ఉన్నాడు. మార్నింగ్ జైలు అధికారులు బన్నీని 4 వారాల మధ్యంతర బెయిల్పై విడుదల చేశారు. అయితే అరెస్ట్ సందర్భంగా ఆ తర్వాత ఇంటికి వెళ్ళాక అల్లు అర్జున్ వేసుకున్న టీషర్ట్లు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. అరెస్ట్ అప్పుడు బన్నీకి డ్రెస్ మార్చుకునే టైం పోలీసులు ఇవ్వలేదని ఆయన ఫిర్యాదు చేశాడు. సో నిన్నంతా క్యాజువల్ నైట్ డ్రెస్లోనే తిరిగారు బన్నీ. ఆయన వేసుకున్న టీషర్ట్ మీద పుష్ప అంటే ఫ్లవర్ కాదు ఫైర్ అని ఉంది. ఈరోజు జైలు నుంచి విడుదలయ్యాక బన్నీ తన ఫ్యామిలీ మెంబర్స్ని కలిశారు. ఆ తర్వాత ఇండస్ట్రీ నుంచి వస్తున్న ప్రముఖుల్ని కూడా కలుస్తున్నారు. విజయ్ దేవరకొండ, సుకుమార్ లాంటి వాళ్ళు అల్లు అర్జున్ని కలిసి ధైర్యం చెప్పగా ఈ సందర్భంగా బన్నీ వేసుకున్న ఐకాన్ స్టార్ టీషర్ట్తో మెసేజ్ ఇచ్చినట్టు అయింది. అరెస్ట్ చేసి తనపై కుట్ర చేయాలనుకున్నా తను తగ్గే రకం కాదని, తాను నిప్పులాంటి వాడినని నిన్న చెబితే జైల్లో పెట్టినా బయట ఉన్నా తాను ఐకాన్ స్టార్నేనని ఈరోజు బన్నీ చెబుతున్నాడని, అందుకే ఆ టీషర్ట్ వేసుకున్నాడని ఫ్యాన్స్ చెప్పుకుంటున్నారు.